నమస్తే, జీబీ సెవెన్ న్యూస్కి స్వాగతం. అన్నమయ్య జిల్లా గాలివీడు కో ఎడ్యుకేషన్ జూనియర్ కాలేజ్ ప్రారంభం. స్థానిక గాలివీడు బాలుర పాఠశాలలో co education junior college English medium అడ్మిషన్లు ప్రారంభమైనాయి. ఈ సందర్భంగా గాలివీడు ఎంఈఓ, బాలుర పాఠశాల ప్రధానోపాధ్యాయులు ముహిద్దీన్, బాలికల పాఠశాల ప్రధానోపాధ్యాయులు దుర్గేశ్వరరావు మాట్లాడుతూ, గాలివీడు మూడు మండలాలకు సరిహద్దు ప్రాంతమని, చుట్టుపక్కల గ్రామాలలోని పిల్లలు చదువు కోసం బయట పట్టణాలకు వెళ్ళి ఇబ్బంది పడకుండా ఇది ఒక మంచి అవకాశమని, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలతో పాటు జూనియర్ కళాశాల గలదని, ప్రస్తుతానికి ఎంపీసీ, సిఈసి గ్రూపులు కలవని, పరిస్థితుల పరిణామాల బట్టి మిగిలిన గ్రూపులు కూడా కలుపుతామని, జూన్ ఒకటో తేదీ నుండి అడ్మిషన్లు ప్రారంభం అవుతాయని, ఈ అవకాశాన్ని అర్హులైన ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోగలరని కోరారు. ఈ కార్యక్రమంలో మహేశ్వరయ్య, సుబ్బరాయుడు, నాగరాజు నాయక్, శివలక్ష్మి, లావణ్య, మధుమతి, దుర్గా, శారద, శివనాయక్, నరేంద్ర, రవీంద్ర, గంగరాజు, బయ్యారెడ్డి, శంకర్ నాయక్ మరియు సిఆర్పి సాంబా పాల్గొన్నారు.
బాయ్స్ హై స్కూల్ నందు ఈ సంవత్సరం నుంచి కూడా ప్లస్ టూ ఎడ్యుకేషన్ శాంక్షన్ కావడం జరిగింది. ఇక్కడ నుంచి రాయచోటి పోవాలంటే దాదాపు థర్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది. సో చాలా మంది పేద పిల్లలు అంత దూరం పోలేక స్కూల్ అంత టెన్త్ క్లాస్ పాస్.
నుండి బాలుర బాలికలకు సంబంధించినటువంటి విద్యా వ్యవస్థను పటిష్టపరచడానికి ప్రభుత్వం తరఫున ఈ గాలివీడు మండలంలో ఇంతవరకు మనకు ప్రభుత్వ.
బాయ్స్ జెడ్పీ హై స్కూల్ నందు ఇంటర్మీడియట్ ఓపెన్ కావడానికి చాలా సంతోషము. దీని కొరకు విద్యార్థులు, గ్రామీణ విద్యార్థి గ్రామీణ ఆ, ప్రాంత విద్యార్థులందరూ ఎక్కడెక్కడో పోకుండా, ముఖ్యంగా ఆడపిల్లలకు మంచి సౌకర్యము ఇక్కడ ప్రభుత్వ.
పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి చాలా ఉన్నతమైన వ్యక్తుల్ని బా గాలివీడు బాలుర ఉన్నత పాఠశాల ఈ సమాజానికి అందించింది. అయితే మేము కూడా ఇక్కడ పనిచేస్తున్న ఉపాధ్యాయులందరూ కూడా చాలా నియమబద్ధంగా పనిచేస్తూ మంచి రిజల్ట్స్ని ఇస్తూ ఉన్నారు. అయితే ఈ సంవత్సరానికి ఇంటర్మీడియట్ ఇరవై నాలుగు ఇరవై ఐదు నుంచి స్టార్ట్ అవుతుంది. ఎంపీసీ, సిఈసి నలభై.